మనం చూస్తున్న ఈ లెక్కలు ఎంత క్లోజ్గా ఉన్నాయో గమనించారా? మనందరికీ తెలుసు ఇవి అంత్యదినాలని. మనందరికీ తెలుసు ఈ లోకం కోసం గొప్ప శ్రమకాలం ఎదురు చూస్తుందని. మనందరికీ తెలుసు క్రీస్తు విరోధి బయటకు రాబోతున్నాడని. అయితే ఇవన్నీ జరగడానికి ఎంతో సమయం లేదనే విషయం కూడా మనం తెలుసుకోవాలి. క్లూస్, లాజిక్స్ ఎన్నున్నా కానీ అవి మనకు చాలా తక్కువ సమయాన్ని చూపిస్తున్నాయి. ఈ విషయం మీకు ఎలా అనిపించింది? నిజంగా రాకడ చాలా దగ్గరలో ఉన్నట్టు మీకు అర్థమవుతుందా? కామెంట్ ద్వారా మీరు నాకు ఒకసారి చెప్పండి. పరిశుద్ధ గ్రంథం మనల్ని మెలకువగా ఉండండి అని చెప్తుంది. అయితే అది ఈ లెక్కలను బట్టి కాదు గాని మన చుట్టూ ఉన్న పరిస్థితులను గమనించి యేసుక్రీస్తు స్వయంగా ఆయన మొదటి రాకడలో ఏ సూచనలైతే చెప్పారో అవన్నీ కొన్ని సంవత్సరాలుగా మన కళ్ళ ముందు నెరవేరుతున్నాయి. ప్రపంచం అంతా యుద్ధ వాతావరణంతో నిండిపోయింది. అగ్రరాజ్యాలన్నీ రెండుగా చీలిపోయాయి. ఐరోపా రాజ్యాలకు రష్యాకు అస్సలు పడటం లేదు. అమెరికా అన్ని దేశాల మీద విరుచుకుపడుతుంది. ఇక ఇజ్రాయెల్ గురించి ప్రత్యేకంగా ఏం చెప్తాం చెప్పండి? అన్ని దేశాల దృష్టికి నెగిటివ్ అయిపోయింది. ఇంతటి యుద్ధ వాతావరణంలో అందరినీ ఒక తాటి మీదకి తెచ్చి మాట్లాడే ఒక ప్రపంచ నాయకుడు బయటికి రావాలి. ఆ నాయకుడు క్రైస్తవుడిగా ఉంటాడు. ఆ నాయకుడు తెల్లని వస్త్రాలతో శాంతిమూర్తిగా కనబడతాడు. కానీ అతను ఒక సమయానికి క్రీస్తు విరోధి అనే మృగం అవుతాడు. తర్వాత ప్రపంచంలో జరగబోతున్న భయంకరమైన కార్యం ఇదే. యూదులకు విడవబడిన వారికి మహాశ్రమకాలం. అది యేసుక్రీస్తే తన నోటితో అన్నమాట. మత్తయి సువార్త 24వ అధ్యాయము 21వ వచనం. లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడునూ కలుగబోదు. ఆ మహాశ్రమల కాలం నుండి తప్పించుకోవాలంటే ఒక్కటే మార్గం. మలాకీ గ్రంథం 4వ అధ్యాయము 2వ వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును. గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు అనబడే రక్షకుడి నామం కిందకి రావాలి. యేసుక్రీస్తు అనే రక్షకుణ్ణి ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. Jesus coming soon, so be prepared.